అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ తెలుసు, మనం ప్రతిరోజు ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల మీద మనం యుద్ధం చేస్తూ ఉన్నాం. ఇవాళ నూట పదిహేడవ ఎపిసోడ్. వరుసగా ప్రతిరోజు ఒకరోజు కూడా మనం గ్యాప్ ఇవ్వకుండా ఆ రెండు దినపత్రికల్లో ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉన్నారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమి మీదే ఉండకూడదని ఏ విధంగా వాళ్ళు వార్తలు రాస్తూ ఉన్నారు. సో ప్రతిరోజు ఆ రాసేటటువంటి వార్తల మీద మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. సో అలా ఆ వార్తలు వెనక ఉన్న ఉద్దేశాలు ఏంటి, అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేది ఏంటి అనేది. సో ఈరోజు కూడా ఎటువంటి వార్తలు రాశారో ఒక్కసారి మనం చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు లోకేష్, మరొక ఇద్దరు మంత్రులు సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారు అంటే, ఒక రెండు బిల్డింగ్లు ఇక్కడ కట్టడానికి సింగపూర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కంపెనీలు అడుగుతున్నారు. అంటే ఇక్కడ బిల్డింగ్లు కట్టడానికి ఇండియాలో కంపెనీలు లేవు, అందుకని సింగపూర్ వాళ్ళని అడుగుతున్నారు. చూడండి మీ స్టేట్మెంట్, రండి కలిసి పనిచేద్దాం, అమరావతిలో చేపట్టే హౌసింగ్ ప్రాజెక్టులో మీరు భాగస్వాములు కావాలి, అమరావతిలో కట్టే హౌసింగ్ ప్రాజెక్టులో మీరు భాగస్వాములు కావాలి. అమరావతి సింగపూర్ ప్రభుత్వం ఇప్పటికే మాస్టర్ ప్లాన్ ఇచ్చింది, రాజధాని నిర్మాణంలో ప్రపంచ బ్యాంక్ భాగస్వామి అవుతుంది. ఇక్కడ బీ రాజధానిలో ప్రపంచ బ్యాంక్ భాగస్వామి అవుతుందంటే అప్పులు ఇస్తుంది ప్రపంచ బ్యాంక్, వాళ్ళే మనకి కట్టట్లా, భాగస్వామి అవుతుంది. జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దడానికే సింగపూర్ వచ్చా, ఆ తప్పులు పునరావృతం కావు. ఏం జరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో? మేమన్నా మాకి అనేటటువంటి సంస్థ చెప్పింది, నెట్గా కంపెనీ చెప్పిందా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము పెట్టుబడులు పెట్టాలంటే ఎవరన్నా లంచాలు అడుగుతున్నారని? మీ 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 హయాంలో చెప్పారు, ఇప్పుడు కూడా జరుగుతుంది అదే కదా. అందరూ తరిమి వెళ్ళిపోతున్నారు కదా, మీ ఎమ్మెల్యేలు లంచాలు ఇవన్నీ తీసుకుంటున్నారు, కమిషన్లు కావాలంటున్నారు, నెల నెల వాటాలు కావాలంటున్నారు అనే దాంట్లో. అంతకుముందు ఇదే అమరావతిలో మాకి అనే సంస్థ పెట్టుబడి పెట్టడానికి వస్తే మీరు లంచాలు అడిగితే పారిపోయారు కదా వాళ్ళు. బీహార్ చాలా బెటర్ అని చెప్పారు కదా, అది కదా చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పాల్సింది. వైకాపా ప్రభుత్వంలో సింగపూర్ కంపెనీలు ఇబ్బందులు ఎదుర్కొన్నా అంటే ఎవరైనా వచ్చి పెట్టుబడులు పెడతానంటే మేమన్నా అడ్డుకున్నావా? మీరు కుదుర్చున్నటువంటి ఒక ఒప్పందం ఏదైతే ఉందో అది కూడా సింగపూర్లో ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీల కన్సార్టియంతో, సింగపూర్ ప్రభుత్వంతో కాదు, సింగపూర్ ప్రైవేటు కంపెనీల కన్సార్టియంతో ఏదైతే ఇప్పుడు అవినీతి కేసులో జైలుకి వెళ్ళొచ్చిన, జైలుకి జైలు శిక్ష అనుభవించి వచ్చినటువంటి ఎవరైతే మంత్రిగా పనిచేసినటువంటి సింగపూర్ మంత్రి ఈశ్వరన్ వాళ్ళ కంపెనీలు భాగస్వామ్యంతో మీరు కుదుర్చుకున్నారో, ఇక్కడ ఉన్నటువంటి అమరావతి భూములను వాళ్ళకి దోచిపెట్టి కట్టబెట్టేటటువంటి కార్యక్రమం ఏదైతే చేశారో అది జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ పప్పులు ఉడకలేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. సో మేము చెయ్యమని చెప్పి, సో మళ్ళీ ఇప్పుడు అట్లాంటిదే ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదైతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అమరావతిని దోచిపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్గా కనపట్టలేదా? ఆ క్రీడలకు ఏపీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది, రాజధాని అమరావతిలో క్రీడా నగరాన్ని నిర్మించబోతున్నాం.
క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఏం చేశారు ఈ పదమూడు నెలల కాలంలో ఒక్కటి చెప్పండి స్పోర్ట్స్కి సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఆడుదాం ఆంధ్ర అని తీసుకొని వస్తే దాన్ని ఇప్పుడు ఎత్తి పడేశారు కదా. గ్రామీణ పిల్లల నుంచి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లల నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయికి, గ్రామీణ ప్రాంతం నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లేటటువంటి ఒక మంచి కార్యక్రమం, అనేక క్రీడలకు సంబంధించి ఎంకరేజ్ చేసి ఆడుదాం ఆంధ్ర అని ప్రోగ్రాం పెడితే దాన్ని ఇప్పుడు ఎత్తేసారు. మళ్ళీ అమరావతిలో అంట క్రీడా నగరాన్ని నిర్మిస్తా అంట. ఏ ఊరు ఇక్కడ ఎక్కడికి పోతే అక్కడ అక్కడ చూసేసి అక్కడ స్పోర్ట్స్ స్పోర్ట్స్ సిటీ ఏదన్నా ఉందా దాన్ని చూసేసి ఇక్కడ ఇదే కడతా, ఏదన్నా బెంగళూరు ఎయిర్పోర్ట్ చూసి ఇంతకంటే పెద్దది నేను ఇక్కడ కడతా, యాడికి పోతే ఆడికి ఇదే అతిపెద్ద రైల్వే స్టేషన్ కడతా అంట అమరావతిలో, అతిపెద్ద సచివాలయం కడతాడంట, అతిపెద్ద అసెంబ్లీ కడతాడంట, అతిపెద్ద స్పోర్ట్స్ సిటీ కడతాడంట, అతిపెద్ద విమానాశ్రయం కడతాడంట, అతిపెద్ద క్వాంటమ్ వ్యాలీ, అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ. ఏంది అది చూస్తేనేమో మొత్తం గుంటలో ఇంకా నీళ్ళు ఎత్తిపోతూనే ఉన్నారు. పదమూడు నెలల నుంచి రోజు ఎత్తిపోతూనే ఉన్నారు, ఒక్కరోజు కూడా గ్యాప్ లేదు. అమరావతిలో నిరంతరం కొనసాగుతున్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో నిరంతరం కొనసాగుతున్నటువంటి పథకం ఏదన్నా ఉందంటే అమరావతి ఎత్తిపోతల పథకం. ప్రతిరోజు మోటార్లు పెట్టి ఎత్తి తోవటం తప్ప ఇంకేదన్నా అభివృద్ధి కార్యక్రమం జరిగింది అమరావతిలో? అక్కడ అతిపెద్ద క్రీడా నగరం కడతా అంటావు, ఏది ఆ బురదలో. అతిపెద్ద హైడ్రోజన్ వ్యాలీ అంటావు, అతిపెద్ద క్వాంటమ్ వ్యాలీ అంటావు, అతిపెద్ద రైల్వే స్టేషన్ అంటావు, అతిపెద్ద విమానాశ్రయం అంటావు, ఏది ఆ గుంతల్లో. అది ఏం మాట్లాడుతున్నావు? కనీసం చంద్రబాబు నాయుడు గారి ప్రజలందరినీ మోసం చేస్తా, అసలు నీకన్నా మైండ్ ఏమన్నా పనిచేస్తుందా లేదా? ఇది చూస్తే ఏది అమరావతి బురదలో అతిపెద్ద విమానాశ్రయం కడతాడు అంటున్నాడు, అతిపెద్ద సచివాలయం కడతానంటాడు. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటమే. అమరావతిలో అర్బన్ హౌసింగ్ ప్రాజెక్టు భాగస్వామి అదయింది. జగన్ ప్రభుత్వంలో తప్పులు జరిగినాయి అంటే ఇప్పుడు జరగకుండా చూస్తా అంట. ఏపీలో ఆరు పోర్ట్లు, ఏడు ఎయిర్పోర్ట్లు, త్వరలో అందుబాటులో మరో నాలుగు రేవులు. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి నాలుగు పోర్ట్లు త్వరలో అందుబాటులో రానున్నాయి. మీకెటు చేతగాల. అక్కడికి వెళ్ళినా కూడా ఈ సింగ్ అదేంటి పీ ఫోరు నేను అది చేశాను, నేను ఇది చేశాను. ఆసక్తి చూపించిన చంద్రబాబు బృందం టువాస్ పోర్టు నిర్మాణంలో ఏఐ వినియోగం, అదే మోడల్లో ఏపీ పోర్టుల అభివృద్ధి. చెప్పా కదా, ఆడికి వెళ్తే అదే సొల్లు పురాణం. అక్కడ ఏఐ టెక్నాలజీతో ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇది ఏఐతో నేను పోర్టులు అభివృద్ధి ఏఐతో కట్టేస్తాను, అక్కడ ఇక్కడికి వెళ్ళి చెబుతున్నాడు. సింగపూర్ చూశాక హైదరాబాద్లో రాత్రి సమయంలో రోడ్లను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టాడంట. ఈయనే అసలు అంతకుముందు రోడ్లు శుభ్రం చేసేది ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎవరూ కూడా ఇంటి బయట ఏదైతే కల్లాపి చల్లుకునేవాళ్ళు కాదు, ఇంటి బయట ఊడ్చుకునేవాళ్ళు కాదు, ఇంట్లో ఉన్న చెత్త తీసేసేవాళ్ళు కాదు, ఏదైతే రోడ్ల మీద చెత్త ఊడ్చేవాళ్ళు కాదు. ఓన్లీ ఈయన వచ్చినాకే రోడ్ల మీద చెత్త ఊడటం స్టార్ట్ చేశారంట. అంతకుముందు అంతా చెత్త మీద నడిచేవాళ్ళు, ఆ చెత్త మీదే వెహికల్స్ అన్నీ వెళ్ళాయి.
వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు అని ఇట్లా ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనకు రాష్ట్రానికి అన్న కంపెనీలు తీసుకురమ్మంటే సొల్లు పురాణం స్టార్ట్. ఎక్కడికి వెళ్ళినా ఇదే సొల్లు పురాణం. నేను అది, నేను ఇది, నేను ప్రపంచ స్థాయి, నేను తోపు, నేను తురుము. ఎవడికి కావాలి బాబు నేను నీ సొల్లు ఎవడంటాడు అక్కడ? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం చేసే కార్యక్రమాలు చేయి, కోట్లాది రూపాయల డబ్బులు వృధా చేయటం తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని చేసినటువంటి దాఖలా నీ చరిత్రలోనే లేవు. ఈ ఈ ఆఖరి దశలో కూడా నువ్వు ఇలానే వ్యవహరిస్తూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల వాళ్ళకి ఈరోజు విద్యా వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించేసి విద్యార్థుల జీవితాలతో ఏ విధంగా చెలగాటం ఆడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఏదైతే ఇంటర్మీడియట్ హైదరాబాద్లో చదువుకున్నటువంటి, అంటే తెలంగాణలో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలిజిబిలిటీ లేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే ఉండి వాళ్ళు వాళ్ళ మొత్తం వాళ్ళ జే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు నుంచి రెసిడెన్షియల్ ప్రూఫ్ దాకా అన్నీ కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నా వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదని చెప్పడం ద్వారా ఏదైతే వేలాది మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ఆల్రెడీ నష్టపోయినటువంటి పరిస్థితి మొన్న ఆల్రెడీ మనం దాని మీద వీడియో కూడా మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఏదైతే మెడికల్కి సంబంధించిన దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చింది. ఇంటర్మీడియట్ బయట చదివిన వారు కూడా లోకల్ కిందనే పరిగణించి వాళ్ళ దరఖాస్తులకి స్వీకరించండి అని చెప్పి. రాష్ట్రం వెలుపల ఇంటర్ చదివిన వారు లోకలే, వారి దరఖాస్తులు స్వీకరించండి. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్కు హైకోర్టు ఆదేశం. ఇంటర్మీడియట్ రాష్ట్రం వెలుపల చదివి నీట్ రాసిన పలువురు అభ్యర్థులు అత్యవసరంగా దాఖలు చేసిన వ్యాజ్యాలపై సోమవారం హైకోర్టు విచారణ జరిపింది. పిటిషనర్లను రాష్ట్రంలో స్థానిక అభ్యర్థులుగా పరిగణించి వారి దరఖాస్తులు స్వీకరించాలని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ని ఆదేశించింది. తల్లిదండ్రులు ఎక్కడే నివసిస్తున్నారు, ఇంటర్మీడియట్ రాష్ట్రం వెలుపల చదివారనే కారణంగా నాన్ లోకల్గా పరిగణిస్తున్నారు. నీట్ పరీక్ష రాసే నాటికి విద్యార్థులు వరుసగా నాలుగేళ్లు ఏపీలో చదివి ఉండాలని లేదా ఏపీలో నివసించి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం జీవోలు జారీ చేయడం చట్టవిరుద్ధం. సో పిల్లలు చదువుకునేటప్పుడు పక్క రాష్ట్రంలో ఉంటే ఇక్కడ పక్క రాష్ట్రంలో చదివారనుకోండి, ఇక్కడ ఎట్టా నివాసం ఉండి ఉంటారు, చదువుతుంటే రోజు అక్కడే ఉంటారు కదా. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో కనీసం అర్థమవుతుందా? ఇంజనీరింగ్ కూడా మొన్న ఇలా చేశారు. ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుతారు, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు సపోజ్ ఇదే నారాయణనో ఇదే చైతన్యానో అక్కడ బ్రాంచులు వెళ్ళి చదువుతారు, లైక్ మాదాపురం ఇంకోటో బ్రాంచుల్లో చదివినంత మాత్రం నాన్ లోకల్ ఎట్ అయిపోతారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడే, వాళ్ళు ఇక్కడే, వాళ్ళు ఓటర్ కార్డు ఇక్కడే, వాళ్ళ రేషన్ కార్డు ఇక్కడే, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ కార్డు అన్నీ ఇక్కడే, రిజిస్ట్రేషన్లు మొత్తం ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ నాన్ లోకల్ నాన్ లోకల్ ఎట్లా అవుతారు స్టూడెంట్స్? ఇలాంటి నిర్ణయాలు తీసుకుని వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుని ఈ కూటమి ప్రభుత్వం నాశనం చేస్తుంది. నిన్న హైకోర్టు మాత్రం ఒక మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళ విద్యార్థుల జీవితాలను కాపాడింది. హైకోర్టు న్యాయమూర్తి గారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేయాలి, ఎందుకంటే వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడినందుకు.
ఎవరు మార్గదర్శులు? పీ ఫోర్పై కలెక్టర్ ఆదేశాలతో గజిబిజి, స్వచ్ఛంద కార్యక్రమంపై నిర్బంధ ఉత్తర్వులు, కొన్ని జిల్లాల ఎక్సైజ్ అధికారులకు టార్గెట్లు, లిక్కర్ లైసెన్సులపైన ఒత్తిడి తెచ్చే యత్నం, టీచర్లు జారీ చేసిన ఉత్తర్వులు రద్దు, ఆంధ్రజ్యోతి వార్తకు స్పందన, నమోదు సాయం స్వచ్ఛందమే ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఉద్దేశం ఒకటి, కొందరు అధికారులు చేస్తుంది మరొకటి, కొందరు అధికారులు కొందరు అధికారులేమో ఉద్యోగులకు టార్గెట్లు విధించడం వివాదాస్పదంగా మారుతుంది. మార్గదర్శకులుగా టీచర్లు, మార్గదర్శకుల లిక్కర్ లైసెన్సీలు అంటూ ఆదేశాలు ఇస్తున్నారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు స్థానిక మద్యం లైసెన్సులు లైసెన్సీలకు పీ ఫోర్ పేరుతో టార్గెట్లు పెడుతున్నట్టు తెలిసింది. కొన్ని చోట్ల పీ ఫోర్ అని కాకుండా కొంత నగదు ఇవ్వాలని ఎమ్మెల్యేలు అడుగుతున్నట్టు తెలిసింది. కలెక్టర్లకు ప్రభుత్వం టార్గెట్లు పెట్టినందువల్లే ఇలా వివిధ మార్గాల్లో మార్గదర్శకులు పెంచే ప్రయత్నం చేస్తున్నారనే మరో వాదన వినిపిస్తుంది. అసలు ఈ పీ ఫోర్ అనేది పూర్తిగా బోగస్, పేదలని గాలి కొదిలేసేటటువంటి కార్యక్రమం. పేద ప్రజల్ని గాలి కొదిలేసి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చచ్చిపోయింది, ఈ ప్రభుత్వం శాతగాని సవట ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం. సో మీరు కార్పొరేట్ వాళ్ళు వచ్చి పేదలను ఆదుకోండి అని చెప్పి ప్రభుత్వం చేతులు ఎత్తేసినటువంటి కార్యక్రమం. పేద ప్రజలని పీ ఫోర్ అంటే ఒక పీ అంటే పేదలని, ఇంకో పీ అంటే ప్రభుత్వం దగ్గరుండి, ఇంకో పీ అంటే ప్రైవేటు వ్యక్తులకి, ఇంకో పీ ఏదైతే ప పబ్లిక్గానే అప్పచెప్పటం. పబ్లిక్గానే ప్రభుత్వం పేద ప్రజల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేదే పీ ఫోర్. ఈ పీ ఫోర్లో ఇరవై నాలుగు శాఖలకు ప్రభుత్వం బాధ్యతలు అప్పచెప్పింది. ఏమని? వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో రైతులు, పెద్ద రైతులేమో చిన్న రైతుల కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. ఇక్కడేమో పా ఏదే స్కూల్ ఉపాధ్యాయులేమో హెడ్ మాస్టర్లేమో ఒక్కొక్క హెడ్ మాస్టర్ ఐదుగురిని, ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఇద్దరు రెండు కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. మైన్స్ అండ్ జియాలజీలో పనిచేసే వాళ్ళేమో అక్కడ కార్మికుల కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. పౌర సరఫరాల శాఖ డీలర్లు, పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు, రైస్ మిల్లర్ల వాళ్ళేమో అక్కడ పనిచేసే కార్మికులు వాళ్ళ కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. తీసి ఆర్డర్ పాస్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లు వాళ్ళేమో అక్కడ పనిచేసేటటువంటి ఎవరైతే చిన్న ఉద్యోగుల కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. కార్మిక శాఖ అంటే దుకాణాలు, మాల్స్, సంస్థలు, బంగారం, వెండి, రత్నాలు వ్యాపారులు, అక్కడ ఉన్న సిబ్బంది, కార్మికులని దత్తత తీసుకోవాలంట. ఇట్లా ఒక్కొక్కటి పెట్టేసి పరిశ్రమల శాఖ పరిశ్రమలు నిర్వహించే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కార్మికుల కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. ఇలా ఆర్డర్ పాస్ చేసి బలవంతంగా పీ ఫోర్ని ఏదైతే రుద్దేటటువంటి కార్యక్రమం చేస్తే ఎవరు వచ్చి చేస్తారు దానికి సంబంధించి? ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. దానికి మళ్ళీ చూడండి, ముఖ్యమంత్రి ఉద్దేశం ఒకటి, కొంత అధికారులు చేస్తుంది మరొకటి అంట. ఇక్కడ ముఖ్యమంత్రిని కవర్ చేసుకొని ముఖ్యమంత్రి చెప్పాడు ఈ ఆదేశాలు ఇరవై నాలుగు శాఖలకు ఆదేశాలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేకుండా ఇస్తారా? అందుకని మిమ్మల్ని రోతజ్యోతి అనేది ఇట్లాంటి తప్పుడు రాస్తేనే. సో ఇప్పుడు పీ ఫోర్ అనేది ఒక పెద్ద బూటకం. సో పీ ఫోర్తో పేదలను తీసుకొని వెళ్ళి గాలికి వదిలేసేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేసి చేతులు ఎత్తేస్తుంది, మేము పేదలను ఆదుకోలేమని పూర్తిగా చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమంగా ఇది క్లియర్గా కనపడతా ఉంది. ఈ ప్రభుత్వం ఎంత అప్పనంగా దోచిపెడతా ఉంది వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ అంటే చూడండి, విశాఖలో ఏర్పాటు చేసే రెండు స్టార్ హోటళ్లకు రాయితీలు ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం. నిజంగా చిన్న చిన్న వ్యాపారస్తులకు ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ ఈ ప్రభుత్వం కలగజేయదు.
ఎందుకంటే వాళ్ళ దగ్గరికి ఇంకా అధికారులు వెళ్ళి అయిలే వీలేమని చెప్పి ఇంకా డబ్బులు వసూలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు, ఫైన్లు వేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ ఇక్కడ చూడండి, రెండు స్టార్ హోటల్స్ అంట. ఒకటి ఐటీసీకి సంబంధించినటువంటిది విశాఖలో ఫైవ్ స్టార్ హోటల్ మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఏర్పాటు చేస్తారంట. మూడు వందల మందికి ఉపాధి వస్తుంది. మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారంట. కానీ వీళ్ళకి ప్రభుత్వం చూడండి, ఎస్జిఎస్టీ అంటే స్టేట్ జిఎస్టీ, విద్యుత్ ఛార్జీలు, ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు తదితరులపై రాయితీలు అందించనుంది. అలానే ఇంకొకటి ఎనభై ఆరు కోట్లతో ల్యాన్సమ్ లేజర్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ అనేది అక్కడ ఆల్రెడీ హైదరాబాద్లో సంబంధించినటువంటిది, అక్కడ విశాఖలో పెట్టుబడి పెట్టిద్దంట, హోటల్ కడతారంట. ఎనభై ఆరు కోట్లతో రెండు వందల మందికి ఉపాధి వస్తుందంట. వీళ్ళకి కూడా స్టేట్ జిఎస్టీ, విద్యుత్ రాయితీలు, విద్యుత్ ఛార్జీల రాయితీలు, ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు రాయితీలు, వీటన్నిటి మీద ఏదైతే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వబోతా ఉంది. అంటే దాదాపుగా కొన్ని కోట్లాది రూపాయలు వాళ్ళకి బెనిఫిట్స్. మళ్ళీ వాళ్ళు ఏమన్నా ప్రభుత్వానికంటే వాళ్ళు హోటల్స్ పెడితే వాళ్ళకే కదా ఆదాయం. సో ఈ పెట్టడాన్ని ఎవరు వ్యతిరేకించట్లా. వాళ్ళకి తక్కువ రేట్లకు భూములు ఇచ్చేయటం, వాళ్ళకి అప్పనంగా అన్ని రాయితీలు ఇవ్వటం, లులు నుంచి అన్నిటికీ మీరు ఇలానే చేస్తున్నారు కదా. లులు, ఉర్సా, ఇప్పుడు నిన్న కొలుసు పార్థసారథి గారికి సంబంధించినటువంటి వాళ్ళ బా వాళ్ళ భార్యకి సంబంధించినటువంటి దాంట్లో వందల ఎకరాలు, ఎనిమిది వందల ఎకరాలు అంట, ఎనిమిది వందల యాభై ఎకరాలు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. ఈ ఎంపీగా ఉన్నటువంటి జనసేన ఎంపీ బాలశౌరి కొడుకు సంబంధించినటువంటి దానికి కొన్ని వందల ఎకరాలు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. మీకున్న ఫ్రెండ్షిప్తో లులుకి, సాత్వా రియల్ ఎస్టేటు, అదేవిధంగా చూస్తే ఇంకోటి కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళకి, ఇలా మొత్తం దోచిపెట్టేటటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కాస్ట్లీయెస్ట్ భూముల్ని దోచిపెట్టడం, వాళ్ళకి రాయితీలు ఇవ్వటం ఈ ప్రభుత్వం చేస్తుంది తప్ప పేదవాడిని పట్టించుకున్నటువంటి దాఖలాలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ పదమూడు నెలల కాలంలో లేవనేది స్పష్టం. అప్పు దొరకని స్థితికి తెచ్చాడు మంత్రి పయ్యావుల. ఏమయ్యా అది నీది నోరేనా ఇంకేమన్నానా? అప్పు దొరకని స్థితికి తెచ్చావా? పదమూడు నెలల కాలంలో ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే మేము అప్పులు దొరకని స్థితికి తీసుకొని వచ్చామా? మరి అప్పులు దొరకపోతే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు? అమరావతిలో ఉన్నటువంటి రైతుల్ని తాకట్టు పెట్టారు, అమరావతిలో ఉన్నటువంటి భూములను తాకట్టు పెట్టారు, ప్రపంచ బ్యాంక్ నుంచి కూడా అప్పులు తీసుకొని వస్తా ఉన్నారు, జర్మనీకి సంబంధించినటువంటి సంస్థల నుంచి అప్పులు తీసుకొని వస్తా ఉన్నారు అమరావతి పేరుతో. అదేవిధంగా బడ్జెట్ బయట అనేక కార్పొరేషన్ల పేరుతో అప్పులు తీసుకొని వచ్చారు. తాగేటటువంటి మంచినీరును తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపద ఏదైతే ఉందో ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదని తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మళ్ళీ అది కానీ నెల నెల ఆ వడ్డీ కానీ కట్టకపోతే ఇమీడియట్గా వాళ్ళు డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ బ్యాంక్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా తీసుకునేటట్టుగా వాళ్ళకి పవర్స్ ఇచ్చారు ప్రైవేట్ వ్యక్తులకి. మళ్ళీ అప్పులు ఆ అప్పులు కూడా దొరకని స్థితికి తెచ్చాడని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చావంటే ఏమి నోరయ్యా అనేది నాకు అర్థం కాల.
ఏమి నోరు నీది? ఇది పయ్యావుల కేసు. మీ యనమల రామకృష్ణుడు, మీకంటే ముందు ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి యనమల రామకృష్ణుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, మేము అప్పులు చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసేసాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అప్పులు ఎలా పుడతాయో చూస్తాం అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అలానే మీ ఈనాడు దినపత్రిక, కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఖజానాలో ఉన్నాయి, తెల్లారితే శాలరీలు ఇవ్వాలి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా ఇస్తాడో చూస్తామని రాశారు. కానీ మేము దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీ ఖజానాలో డబ్బులు పెట్టి వెళ్ళాం, ఆ నెల శాలరీలు ఇచ్చి వెళ్ళాం జూన్ నెలలో. సో మీకు ఏదో అప్పులు పుట్టకుండా చేశామని చెప్పి మళ్ళీ ఇంకొక దుర్మార్గమైనటువంటి ప్రచారం, ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు, ఒక లక్ష లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి అప్పులు దొరకట్లేదంట, అప్పులు తెచ్చే అవకాశం కూడా లేని దుస్థితి నెలకొంది. రాష్ట్రంలో అన్ని వనరులు ఆర్థిక నేరస్తుడు జగన్ దోచుకున్నారు. సిగ్గుండాలి మాట్లాడటానికి, కడుపుకు అన్నం తిని మాట్లాడండి కనీసం. పయ్యావుల కేశవ్ గారు మంత్రిగా ఉన్నారు, ఆర్థిక వనరులు దోచుకున్నామా? ఏది దోచుకున్నామండి? మేమన్నా ఉచిత ఇసుక పేరుతో దోపిడీ చేశామా? ఇసుక పేరుతో ప్రభుత్వానికి ఆదాయం పెంచామా? మద్యం పేరుతో మీలాగా ఏమన్నా లూటీ చేస్తున్నావా? లేదంటే మద్యం ద్వారా లక్ష ఆరు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చేటట్టు చేశామా? కనీసం మాట్లాడటానికి కనీసం మీ మీ వాళ్ళకి ఎన్ని మనిషికో మాట గొడ్డుకో దెబ్బ, మీకు తెలుగుదేశం వాళ్ళకి ఎన్ని ఏ విధంగా చెప్పినా అర్థం కాదు. సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను మోసం చేసి దోచుకోవడానికి అడ్డగోలుగా అప్పు చేశారంట. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నేరుగా ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అందజేస్తే ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ప్రజలకు సంక్షేమం పేరుతో అంట మేము దోచుకున్నామంట, మోసం చేసి దోచుకోవడానికంట. ఇప్పుడు మీరు సంక్షేమ పథకం ఇస్తుంది లేదు, కానీ దోపిడీ మాత్రం విపరీతంగా చేస్తూ ఉన్నారు. మేము మాత్రం ఎక్కడ ఒక్క రూపాయి దోపిడీ చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాం, రైట్ రాయల్గా కాలర్ పైకి ఎగరేసి చెప్పగలం. జగన్ అరాచక పాలన వల్ల నేను రాష్ట్రానికి అప్పు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అయినా సూపర్ సిక్స్ పథకాలు సీఎం చంద్రబాబు కష్టపడుతున్నాడు. సొల్లు పురాణం, తెలుగుదేశం వాళ్ళు సొల్లు పురాణం పార్టులు పార్టులుగా చెప్పమంటే అసలు ఈ ఇదేంటి ఇది కథ కాదు, ఇది అంతులేని కథలాగా అసలు కథల కథల రూపంలో అల్లుతూ ఉంటారనమాట వీళ్ళు. సో ఎంత దారుణంగా ప్రజల్ని ఇంకా మోసం చేస్తూ ఉన్నారు ఈ తెలుగుదేశం వాళ్ళు అంటానికి ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఈయన ఒకడు, ఈ పవన్ కళ్యాణ్ లాగా ఈయన కూడా అమావాస్య పౌర్ణానికి వచ్చి స్టేట్మెంట్ ఇస్తాడు. అదే అండి బాబు నాగబాబు, మరో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, సహనం ఓర్పుతో ఉన్న వారికే పదవులు, కొట్టించినా కొట్టి కొట్టినా కొట్టించుకోవాలి, తన్నినా తన్నించుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు కుక్కలను కొట్టినా కొట్టించుకోవాలని డైరెక్ట్గా చెప్తున్నాడు నాగబాబు గారు. నవ్వ నవ్వద్దండి దయచేసి. మరో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, సహనం ఓర్పుతో ఉన్నవారికే పదవులు, వ్యక్తిగత స్వార్థంతో కూటమిలో విభేదాలు సృష్టించొద్దు, నెలలో ఐదు నుంచి పది రోజులు ఉత్తరాంధ్రలో ఉంటా. అబ్బో గ్రేటే, మామూలుగా నెలలో ఒకటి రెండు రోజులే కదా మీరు ఆంధ్రాలో ఉండేది, ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే ఐదు నుంచి పది రోజులు ఉంటారా? ఓకే. కార్యకర్తల సమావేశంలో జనసేన ఎమ్మెల్సీ నాగబాబు, రాష్ట్రంలో ఇంకో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది.
కార్యకర్తల సమావేశంలో మరో ఇరవై ఏళ్ళు బలంగా ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు కొట్టినా కొట్టించుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు తన్నా తన్నించుకోవాలి. డైరెక్ట్గా చెబుతున్నాడు, ఇంకో ఇరవై ఏళ్ళు జనసేన వాళ్ళు ఊడిగం చేయాలి తెలుగుదేశానికి అని ఓపెన్ స్టేట్మెంట్. ఇంకొక ఇరవై ఏళ్ళు అయినా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వయసు దాదాపు యాభై ఐదేళ్ళు వచ్చినట్టు ఉంది. సో ఇంకో డెబ్బై ఐదేళ్ళు వచ్చినా పవన్ కళ్యాణ్ గారికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటారు. సో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు వాళ్ళు, అంటే జనసేన వాళ్ళు ఉండాలి. సో వాళ్ళు ఏం మాట్లాడినా, ఒకవేళ మిమ్మల్ని ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టినా, బూతులు తిట్టినా, అలగా పార్టీ అన్నా, అలగా సేన అన్నా, మీ తల్లిగారిని తిట్టించిన, నాగబాబు గారు మీ తల్లిగారిని తిట్టించిన, ఇరవై ఏళ్ళు మాత్రం మీరు కలిసే ఉండండి. జనసేనల్ని కుక్కల్ని కొట్టినట్టుగా తెలుగుదేశం వాళ్ళు కొడుతున్నా మీరు కలిసే ఉండండి. ఇది నాగబాబు గారి స్టేట్మెంట్. ఎందుకంటే పాపం ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, మరి ఆ మాత్రం కృతజ్ఞత తెలియకపోతే ఎట్లా? మీకైనా పదవులు వచ్చినా రాకపోయినా మీరు మాత్రం అట్టానే ఉండాలని చెబుతున్నాడు ఆయన. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పదవి వచ్చేసింది, నాగబాబుకి పదవి వచ్చేసింది, సాలదా ఇంకా కొంతమందికి వచ్చింది కదా, నాదెండ్ల మనోహర్కి వచ్చింది, కందుల దుర్గేష్కి వచ్చింది, చాలు కదా ఇంకా వాళ్ళకి వస్తే. జనసేన జెండా పట్టుకొని తిరిగినాడికి పదవులు వస్తే అంత, రాకపోతే అంత, వాళ్ళు కొట్టినా కొడితే అంత, కొట్టకపోతే అంత, కొట్టించుకుంటే కొట్టించుకోండి. ఇది ఆయన చెప్పదలిసింది ఫైనల్గా. ఇంకా ఆత్మగౌరవం ఉంటే జనసేన వాళ్ళు ఆలోచించుకోవాలి.